బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము బుద్ధి, ప్రజ్ఞ, బోధ మరియు చైతన్యము వీటి మధ్యన ఉన్నటువంటి తేడాని తెలుసుకుందాము. మరి బీకే జ్ఞానము వాటి యొక్క సంస్థ ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉంది? అది దిశాహీనంగా అవుతుందా, కరెక్ట్ వేలోనే పోతుందా? దీని యొక్క వివరణ కూడా మీకు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈరోజు మనం వేద శాస్త్రాల్లో కొన్ని గుహ్యమైనటువంటి ప్రశ్నలు చర్చించేద్దాము. అనగా చాలా లోతైన రహస్యాల చర్చ. వీడియో అంతిమం వరకు చూడండి. పార్ట్స్ వైజ్గా దీన్ని మనము తెలుసుకుందాము. ఆత్మ యొక్క చైతన్యమును పెంచుకోవాలి అనేదే జ్ఞానం మనకు చెప్తుంది. మీ యొక్క చైతన్యాన్ని పెంచుకోవటానికి ఈ యొక్క జ్ఞానము మీకు చాలా హెల్ప్ చేస్తుంది. శాస్త్రాలు లేకుండా అర్థం చేసుకోవటం అనేది కష్టం. మీ యొక్క స్వరూపమును అనుభవాన్ని కూడా పొందలేరు. మిమ్మల్ని మీరు ఎంతగా లైట్ స్వరూపము అని అనుకున్నా బేహద్ జ్ఞానంలో యోగం యొక్క విధి పైన అంతా ఆధారపడి ఉంటుంది. బేహద్ బాపు స్వయంగా బేహద్ జ్ఞానమునే, బేహద్ విషయాలనే డైరెక్ట్గా ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ విషయము ఏది కూడా లైట్ బిందువు గురించి చర్చ అనేది మనం చేయాలి ఈరోజు. బుద్ధి, ప్రజ్ఞ, బోధ మరియు చైతన్యం ఈ నాలుగింట్లో గల వ్యత్యాసము ఏంటి అని అంటే, దీన్ని డీప్లోకి వెళ్తూ మనము సనాతన జ్ఞానంతో సంపూర్ణ రూపంగా గ్రహించాలి. పరమ సత్య సనాతనంకి విముఖంగా అయితే అది సత్యమైన జ్ఞానం కాదు. బేహద్ బాపుకు విముఖంగా చేస్తూ ఉన్నారు బీకే జ్ఞానము. అంటే దిశాహీనంగా చాలా సంస్థలు కూడా చేస్తూ ఉన్నాయి అనే చెప్పాలి. అందుకనే బేహద్ బాపుని గుర్తించలేకపోతూ ఉన్నారు.
ఒక బేహద్దు జ్ఞాని ఆత్మ ఒక ప్రశ్న వేశారు నన్ను, బుద్ధి, ప్రజ్ఞ, బోధ మరియు చైతన్యంలో ఏంటి తేడా అని. ఇది చాలా డీప్ ప్రశ్నే. అసలు వేద శాస్త్రాల యొక్క సారం ఏమిటో మనము తెలుసుకుంటే, లోతులోకి వెళితే తమ యొక్క బుద్ధి సూక్ష్మత అనుభవం అవుతుంది. దాదాజీ రీసెంట్లీ ఒక వీడియోలో కూడా చెప్పారు. ఇక్కడ వేదాలు శాస్త్రాల యొక్క జ్ఞానమును తీసుకొని వద్దాము. బీకే జ్ఞానము బాపూజీ కూడా సంపూర్ణ అసత్యము అని చెప్పారు. వేద శాస్త్రాలు విముఖంగా విపరీతంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అసలు వేద శాస్త్రాలు తెలియదు అనే అర్థమవుతుంది వాళ్ళు చెప్పేటువంటి జ్ఞానాన్ని వింటే. కాబట్టి మనము బేహద్ ఆత్మలం ఎవరైతే ఉన్నామో ఈ యొక్క బేహద్దు జ్ఞానం బాపూజీ చెప్పిన దాని ద్వారా అంతఃకరణలోకి వెళుతూ ఉంటూ ఉంటే మనకన్నీ కూడా అవగాహన అవుతూ ఉంటాయి. పరమ మహాజ్ఞాని ఆత్మలు ఈ యొక్క ప్రశ్నను ఆధారంగానే బేహద్దు జ్ఞానాన్ని మనము చర్చించవచ్చు. చాలాసార్లు కూడా మనం దీని గురించి మాట్లాడుకున్నాం, మనన చింతన చేశాం. మన అంతఃకరణ అనగా చిత్తమును శుద్ధి చేసుకునే విధానము గురించి చెప్పుకున్నాము. అవ్యక్తవాణిలో నిశ్చయ బుద్ధి విజయంతి అనే ఒక పాయింట్ ఉండేది. నిశ్చయ బుద్ధి అవ్వటము అయిన వారే స్వరాజ్య అధికారిగా అవుతారు అనే పాయింట్ మా చెప్తూ ఉంటారు. కానీ బుద్ధి మరియు మనసు యొక్క భేదమును వాళ్ళు అనుభవం చేసుకోలేకపోతే, బుద్ధిని తత్వజ్ఞానంతో అనుభవం పొందకపోతే, సంకల్పమును తెలుసుకోలేకపోతే అర్థం చేసుకోలేము. సంకల్పాల పైన అటెన్షను ఎలా పెట్టాలి అంటే, ఏదైతే సంకల్పము అర్థం కాదో తమ స్వరూపం వరకు ఎలా చేరుకుంటారు? అయితే జ్ఞానం మొత్తానికి ఆధారము సంకల్పమే. యోగమునకు ఆధారము కూడా జ్ఞానము. సేవకు ఆధారము, సృష్టికి ఆధారము కూడా జ్ఞానమే. నేను లైట్ స్వరూపాన్ని అనటంతో తమ స్వరూపమేమి జ్ఞాపకం వచ్చేది. ఈరోజు మనము మెడిటేషన్ గురించి చెప్పేటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. ధ్యానము, యోగము రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక దీనిలో ప్రముఖంగా బీకే ఫేమస్లోనే ఉంది. వాళ్ళు యోగము అనగానే ఎర్ర లైటు వేసి ధ్యానంలో కూర్చుంటారు. ఎర్ర లైటుని వాళ్ళు బాబాగా భావించి మనసుని కాన్సన్ట్రేషన్ చేస్తారు. దీనితోటి తమ స్వరూపం అనుభూతి అవుతుందా అనే ప్రశ్న ప్రతి బీకే వాళ్ళు వాళ్ళని వాళ్ళు వేసుకోవాలి. తమ స్వరూపాన్ని అనుభవం పొందుతూ ఉన్నామా? బీకే కాకపోతే ఇంకొక సంస్థ. ధ్యానంలో కూర్చున్నాం, శ్వాస మీద ధ్యాస, భూమధ్యంలో శ్వాస ధ్యాస, క్యాండిల్ పెట్టుకొని ధ్యాస, రకరకాలు ఉన్నాయి కదా. మరి ఇవన్నీ చేస్తుంటే స్వస్వరూపం యొక్క అనుభూతి అవుతుందా? మిమ్మల్ని మీరే ప్రశ్న వేసుకోండి. మనము ఈ యొక్క అనుభూతి ఎంతవరకు పొందమో సృష్టి యొక్క జ్ఞానము కూడా అర్థం కాదు. ఇకపోతే 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా అంటూ ఆత్మ సత్యాన్ని అంటూ చెప్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే వారి యొక్క బుద్ధి కేవలం 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామాలోనే అంటుకుపోయి ఉన్నది. ఇలా బుద్ధి ఆత్మ యొక్క పరమ సత్యమును, మూల స్వరూపమును, ప్రకాశమును అనుభవం చేసుకోలేకపోతూ ఉంది. ఆత్మ ఆత్మస్వరూపంలో సంపూర్ణ సత్యమును గుర్తించలేకపోతూ ఉన్నాం. కొందరు అసత్య జ్ఞానమునే సత్య జ్ఞానంగా భావించి కూర్చుంటారు అక్కడే. ఆత్మస్వరూపము అనుభూతి కాకపోతే వేద శాస్త్రాలను కూడా అధ్యయనం చెయ్యాలి కదా. కొందరు అధ్యయనం చేస్తూ బ్రహ్మాండం యొక్క జ్ఞానము చాలా బాగా తెలుసుకొని దాని గురించి ప్రవచనాలు ఇస్తూ ఉన్నారు.
అలాంటి ప్రవక్తలు కూడా ఉన్నారు. వాళ్లకు తెలుసు సత్యత్రేతా ద్వాపర కలియుగాలు, చతుర్యుగము 43,20,000 సంవత్సరాలు అని. ఇక యుగాంతరము 4 యుగాలు అయిపోయిన తర్వాత అయితే ఒక కల్పము యొక్క సమయము మరి 432 కోట్ల సంవత్సరాలు. ఇది సనాతన ధర్మం యొక్క పుస్తకాల్లో రాయబడే ఉంది. ఇది కాలచక్రము. ఇది భూమి మీద ఉన్నదాన్ని బట్టి క్యాలిక్యులేషన్. అంటే భూమి మీద రాత్రింబగళ్ళు, సంవత్సరాలు, మరి యుగాలు, ఈ లెక్కన కాలమానం చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక సంవత్సరం అయితే పితృలకు ఒక రోజు, వాళ్ళకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు. ఇలా భూమి మీద కాలమానం, కాలచక్రం, సమయచక్రం అనుసారంగానే పై లోకాల్లో కాలమానాన్ని నిర్దేశించడం జరుగుతూ ఉంటుంది. ఇక పరంధామంలోకి వెళితే సమయం అనేది లేనే లేదు. ఎవరైతే నాస్తికులుగా ఉన్నారో వాళ్ళ స్థూల విజ్ఞానంను ఒప్పుకోరు. వాళ్ళకు తెలుసు యూనివర్సు యొక్క సృష్టి, గెలాక్సీ సృష్టి ఇన్ని బిలియన్ ఇయర్స్ అని చెప్తూ ఉంటారు. 13.7 బిలియన్ సంవత్సరాలు, అరబ్ సంవత్సరాలు, ఇలా తర్కం చేస్తూనే ఉంటూ ఉంటారు. ఒక ఆత్మ ఏదైతే చెప్తూ ఉన్నదో పరమాత్మ పైన ధ్యాస వహించండి అని. నేను ఆత్మ జ్ఞానిని అనుకుంటే నాకు సూక్ష్మత అనేది అనుభవం అవుతుంది. బుద్ధిలో నిశ్చయము ఉంటే జ్ఞానం మీద, జ్ఞానదాత మీద, అప్పుడు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. నాకు ఇంకా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, బీకే వాళ్ళు ఆత్మ యొక్క తర్కము, ప్రమాణము, వేద శాస్త్రాలను జూట అసత్యము అని చెప్పటం. మరి దేని ప్రామాణికంగా అసలు వాళ్ళ సంస్థను స్థాపన చేశారు? సృష్టి చక్రాన్ని తయారు చేశారు, కల్పవృక్షాన్ని తయారు చేశారు, మెట్ల చిత్రము, లక్ష్మీనారాయణులు, సృష్టి చక్రం, 4 యుగాల కాలచక్రము ఏ ఆధారంతో తయారు చేశారు? ఇక అందుకనే సనాతన జ్ఞానానికి సంపూర్ణంగా విరుద్ధమనే చెప్పాలి బీకే జ్ఞానం.
ఇక జ్ఞానము సంపూర్ణ రూపంగా లేని కారణం వల్ల వాళ్ళు విధర్మీలు అని చెప్పబడుతుంది. ఎందుకంటే ఈనాడు వేదశాస్త్రాలను ఎవరు అసత్యంగా అంటారు అంటే విదేశీ విధర్మీలు. సనాతన ధర్మాన్ని ఒప్పుకొని వాళ్ళందరినీ కూడా మరి విపరీత ధర్మమేనే అనాలి. వేదశాస్త్రాలను జూట్ అంటే ఒక ప్రశ్న నేను ప్రతి ఒక్క బీకే ఆత్మలను అడుగుతూ ఉన్నాను. విశ్లేషణ చేసుకోండి. కర్మ సిద్ధాంతము కూడా విధర్మి ఆత్మలు ఒప్పుకోరు. రాక్షస ప్రవృత్తి కలిగిన ఆత్మలు కర్మ సిద్ధాంతాన్ని కథం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. అంటే బీకే వాళ్ళు కూడా కర్మ సిద్ధాంతాన్ని తమ లెక్కతోటి కొత్త సిద్ధాంతాన్ని తయారు చేసి పెట్టారు. సేమ్ యాజ్ it is 5000 సంవత్సరాల డ్రామాలో ఎలా జరిగిందో సేమ్ వచ్చే డ్రామా కూడా అలాగే ఉంటుంది. అంటే కర్మ సిద్ధాంతం ఏముంటుంది? ఇలా సిద్ధాంతాన్ని తయారు చేశారు, కొత్త సిద్ధాంతాన్ని. డ్రామా రిపీట్ అవుతుంది అంటూ చెప్తూ ఉన్నారు. ఏదైనా మీరు కర్మ చేయండి, సేమ్ యాజ్ it is. ఇక బాగుపడేది, సరి చేసుకునేది, వికర్మల్ని వినాశనం చేసుకునేది, అవి మళ్ళా వచ్చే కల్పంలో రాకుండా ఇంకో జన్మలో రాకుండా చేసుకునేది అనేది ఏమీ లేదు. ఇక బాగుపడే మాటే లేదా? ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక ఆత్మ తను తాను బాగు చేసుకోలేకపోయేటువంటి ఫ్రీ will వాళ్ళ దగ్గర లేదేమో మరి. అందుకనే ఆత్మ హయ్యర్ డైమెన్షన్లో గతి పొందేటువంటి విధానము అనేది వాళ్ళకు తెలియటం. ఇదంతా పూర్వమే నిర్ధారించబడినది, అదే మేమవుతాము అని చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. పూర్తిగా సంపూర్ణ సనాతన శాస్త్రానికి మరి ఫాలో అయినటువంటి వాళ్ళే పునర్ధర్మ స్థాపన చేయగలుగుతూ ఉంటారు. లాస్ట్ యొక్క అనుభూతి అంటూ ఉంటారు, ఇదంతా లాస్ట్ అనుభూతి అని. ఆత్మ ప్రకాశము లేక తత్వాల యొక్క ప్రకాశము, ఈ రెండిటి యొక్క తేడాను ఏ ఆత్మ కూడా అర్థం చేసుకోలేదు. సమయచక్రం ఏమిటి, కర్మ సిద్ధాంతం ఏమిటి, బ్రహ్మాండం యొక్క బ్రహ్మ విష్ణు శంకర్లు ఎవరు, ఇలాంటి విషయాలు కూడా చాలామందికి యథార్థంగా తెలియవు. ఆత్మ ఇలా లెక్కలేనంత సమయం వరకు ఈ యొక్క లైట్ యొక్క అనుభవాన్ని పొందలేకపోతూ ఉంది. ఇక పరమాత్మ వరకు ఏం చేరుకోగలుగుతారు?
ఆత్మ ఎప్పటికీ పరివర్తన జ్ఞానమును గ్రహించలేదు. ఎవరైతే పరివర్తన జ్ఞానాన్ని గ్రహించలేరో, పొందలేరో వాళ్ళు పరమాత్మ దగ్గరికి ఎప్పటికీ చేరను లేరు. ఇక్కడ ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్, లైట్ స్వరూపం అనే విషయము అర్థం చేసుకోవాలి. ఏ లైటు? పరం లైటు. అగ్నితత్వంలా ప్రకాశించేది కాదది. అది పవర్ఫుల్ పరం లైట్. మరి దీన్ని ఏ ఆత్మ ఎలా తెలుసుకుంటుంది? అగ్నితత్వం అయితే అందరికీ అనుభవం అవుతుంది, మరి ఆత్మ ప్రకాశం అనుభవం అవుతుందా? ఇప్పుడు చూడండి, సాంఖ్యశాస్త్రంలో కూడా చెప్పారు జడము మరియు చైతన్యము. ఇది అతి సూక్ష్మమైనటువంటి విషయాలు. ఎంతవరకైతే ఆత్మ ఈ విషయాన్ని అనుభూతి పొందదో జన్మ సత్యము చక్రము కూడా గ్రహించలేదు. అంటే ఏదైతే యుగ పరివర్తన విషయం వస్తూ ఉంటుందో కేవలం భూమి పైనే కాదు, నిరంతరము కూడా ఈ కాలమానం జరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క అవినాశి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అశరీరిగా ఈ పరంధామానికి వెళ్ళాలి అన్నీ అభ్యాసం చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ భూమి పైన దేవీ దేవతలుగా కావాలి అని అనుకోవటం లేదు? అయితే ఈ భూమి మీద దేవీ దేవతలుగా ఎట్లా అవుతారు? స్వర్గం ఎట్లా వస్తుంది? ఈ విధమైనటువంటి జ్ఞానము ప్రచారం చేయటంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇది జ్ఞానం యొక్క విపరీత దశ అనే అనాలి. అందుకనే ఎవరైనా సరే బీకే జ్ఞానం వినటంతో ఒక విషయాన్ని వాళ్ళు మింగుడు పడటం లేదు. అంటే ఇక్కడ లాజిక్ని అర్థం చేసుకోకుండా, వాళ్ళకి అర్థం కాకుండా ఉన్న కారణం వల్ల కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అన్య ఆత్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఆత్మ ఎలా స్వపరివర్తన అవుతూ ఉంటుంది? పరివర్తన యొక్క అర్థంనే గుర్తించటము లేదు. జ్ఞాని ఆత్మగా వాళ్ళు వాళ్ళని భావించటం లేదు, ఆలోచించటము లేదు. వేదశాస్త్రాలని జూట్ అసత్యము అని చెప్తూ తమ జ్ఞానం యొక్క మరి విషయంలోనే ఇరికిచ్చేస్తూ అసత్యం యొక్క విషయాలు వాళ్ళ అందరి యొక్క మనసుల్లో బుద్ధిలో ఇరికింపజేస్తూ ఉన్నారు.
ఇక కేవలం స్థూల పవిత్రత యొక్క శాంతి ఆనందము ఇదే వాళ్ళు చెప్పేది. సంస్థలో జ్ఞానం యొక్క అనుభవము దానికి మహత్యం ఇస్తే మాత్రం పూర్తిగా స్థూలంలో కూడా కరెక్ట్ కాదు. సనాతన ధర్మం విషయం కూడా కరెక్ట్ కాదు. ఈ కారణాల వలన స్థూల అహంకారంలో నుండి వాళ్ళు ముక్తి పొందలేకపోతూ ఉన్నారు. బేహద్ బాపు సాకార రూపంలో వచ్చి బేహద్ జ్ఞానం ఇస్తున్నారు అనే మాట వాళ్ళు మింగుడు పడటం లేదు. అంతఃకరణను అనుభవం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఈ అనుభవం అయితే అజ్ఞానం అనేటువంటి అంధకారంలో 3 రోజులు అర్థమైపోతుంది, దిశాహీనంగా సంస్థ వెళ్తుంది అని. కాబట్టి పరమ సత్య సనాతనం నుండి విముఖంగా ఎవరైతే చేస్తారో వారు ధర్మస్థాపకులు కాదు, విధర్మీలు, వినాశకారి. పరమ సత్య సనాతన జ్ఞానంతో విముఖం చేసేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బేహద్ బాపును కూడా వాళ్ళు దూరం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము సనాతన శాస్త్రాల యొక్క వ్యాఖ్యానం చేస్తూ మన బుద్ధిని ఆ వైపుకు తిప్పుకుంటూ ఉంటే అర్థమవుతూ ఉంటాయి. మనము తత్వాలు అని ఏదైతే అనుకుంటున్నామో అది బుద్ధి ఆత్మకు సంబంధించింది. ఆత్మ యొక్క సూక్ష్మ శక్తి, మనసులో కూడా సూక్ష్మ భావన అనేది ఉండాలి. ఎంతవరకు అయితే ఆత్మ తమ యొక్క యాత్రలో మరి నుండి బయటపడుతూ ఉందో అప్పుడే ఆత్మ పైన అనేక ఆవరణలు తయారైనవి. ఆత్మ పైన ఎన్ని ఆవరణలు ఉన్నాయో అంత బుద్ధి డైమెన్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతగా మనసులో కూడా ఆవరణలు ఉన్నాయి. అనగా మనసు, బుద్ధి, సంస్కారాలు ఇవి కూడా ఆత్మక ఆవరణలే. శరీరం యొక్క జాగృతి కాదు ఇక్కడ విషయం. మనసు, బుద్ధి, సంస్కారం యొక్క జాగృతి, ఆత్మ అనుభవము ముఖ్యము. దీని ద్వారా సంకల్ప రచన అనేది జరుగుతూ ఉంది. ఏ విధంగా స్థూల శరీరము జాగృతమవుతుందో అంతగా సంకల్పము తమో ప్రధానంగానే ఉంటూ ఉంటుంది. సూక్ష్మ స్థూల రెండిటి యొక్క జాగృతి అనేది కావాలి. సంకల్పంలో తమో ప్రధానం తక్కువ కావాలి, రజో ప్రధానం పెరుగుతూ ఉంటుంది, తర్వాత సతో ప్రధానం పెరుగుతూ ఉంటుంది. ఆత్మ ఎలాగా ఈ శరీరాల్ని సత్వగుణంగా మార్చుకుంటుందో అనే విషయము మనం తర్వాత ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.